ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు, పేదల పాలిటి పెన్నిధి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రెండోసారి బొబ్బిలి నియోజకవర్గానికి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఈరోజు వచ్చినటువంటి ప్రజా వెల్లువ ఖచ్చితంగా why not 175 అనే పదాన్ని మా నియోజకవర్గాన్ని చూసుకుంటే అది 100కి 100 పాళ్ళు రాష్ట్ర ప్రజానీకం నిజం చేస్తారని నేను పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉన్నాను. ఇంత ఎండలు లెక్క చేయకుండా నియోజకవర్గ నలుమూలల నుండి కూడా అన్ని వర్గాల ప్రజలు, అన్ని ఏజ్ గ్రూపులు కూడా, చిన్నపిల్లల దగ్గర నుండి ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా వచ్చినటువంటి సందర్భం ఉంది. కాబట్టి మన ప్రీతం ముఖ్యమంత్రి, జననేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నమ్మకం పెట్టుకొని అయితే బొబ్బిలి స్థానాన్ని నాకు కేటాయించారో దాన్ని తప్పనిసరిగా విజయం సాధించి ఈ బొబ్బిలి ప్రజలందరూ కూడా చిన్నప్పటి ఆయన గిఫ్ట్గా ఇస్తారని నేను అనుకుంటున్నాను.
జై శంబంగి, జై శంబంగి, జగన్ నాయకత్వం జగన్ నాయకత్వం జగన్ నాయకత్వం జై శంబంగి.
జై శంబంగి, జై శంబంగి. వర్ధిల్లాలి. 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 జై శంబంగి.